మెంబర్ సార్ మీరు గతంలో చాలా ఉన్నతమైన పదవులు కూడా చేయాలి నేను సిన్సియర్ గా మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను సార్ దయచేసి రికార్డులు తెప్పి ఎన్నిసార్లు ఇంటరప్షన్లు అయినాయి ఎన్నిసార్లు మంత్రులు అంత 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 ఎక్సైట్ అయ్యి మాట్లాడితే సార్ మంత్రులు సార్ ద సెన్స్ ఆఫ్ డెమోక్రసీ దయచేసి కొత్త సభ్యులు కాంగ్రెస్ నుంచి యాభై మంది ఉన్నారు ద సెన్స్ ఆఫ్ డెమోక్రసీ ద బ్యూటీ ఆఫ్ డిస్కషన్ ఇన్ అసెంబ్లీ సార్ డిస్కషన్ డిబేట్ డిసెంట్ సార్ అపోజిషన్ అనేది మాకు వి విల్ హ్యావ్ అవర్ సే ద గవర్నమెంట్ విల్ హావ్ ఇట్స్ వే దట్ ఇస్ దట్ ఇస్ ద సెన్స్ ఆఫ్ డెమోక్రెట్ దయచేసి నేను వారిని వారిని మిమ్మల్ని కూడా కోరేస్తారు మంత్రులకి సంయమనం ఉండాలి రిస్ట్రెయింట్ ఉండాల్సింది ట్రెజరీ బెంచెస్ కి అపోజిషన్ సహజంగానే మేము ప్రభుత్వం చేయని పనులు ఇస్తానని చెప్పిన మాటలు హామీలు కాని హామీలు మేము దయచేసి దయచేసి ప్రకాష్ రెడ్డి స్పీకర్ గారు ఒకటే ఒకటే రిక్వెస్ట్ మంత్రుల మంత్రులకి మీరు దయచేసి చెప్పండి ఇప్పుడు మేము కూడా ప్రొవోక్ చేయాలనుకుంటే మేము కూడా మాట్లాడొచ్చు సార్ మేము కూడా చెప్పొచ్చు థర్టీ పర్సెంట్ కమిషన్ అని వాళ్ళ ఎమ్మెల్యేలు అంటున్నారు ట్వంటీ పర్సెంట్ కమిషన్ అని సెక్రటరీ ధర్నాలు అయిపోయాయి